తెలుగుదేశం పార్టీ జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాసిరకం మద్యమని, తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు చేసి పెట్టినారు. వాళ్ళు అధికారంలోకి వస్తే 99 రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు, అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. వాళ్ళ మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉంటే ఈ మధ్యనే అధికారులే బహిర్గతం చేసినారు. ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయనైతేనేమి, వాళ్ళ యొక్క బృందం అయితేనేమి, ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం, దాన్ని డొంకలాగితే ఇటు కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి, అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చినాయి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతములో మా నాయకుడు ప్రజలకు డిస్టిలరీల ద్వారా సప్లై చేసిన దాన్నే మీరు అంత అబాష్పాలు చేసినారే, ఈ రోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి, ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది. వాస్తవమా అవాస్తవమా? వీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేసినారు.